ఉమ్.
చెప్పు ఇక.
చెప్పన్నా.
చెప్పు.
అరే నా దగ్గర లేవా, నువ్వు నమ్ము దమ్ము లేకపోతే ఏం చేయాలి చెప్పు.
నువ్వు తీసుకునేటప్పుడు ఇవన్నీ కథలు చెప్పినావా నాకు?
మా చేస్తా అని అడుగుతాను, నాకు అయితేనే కొడతావు ఊరికే నువ్వు ఆ-
ఈ కథలు నాకు ఈ కథలు నాకు అర్థం కాదు. నువ్వు ఆల్రెడీ నువ్వు చెప్పిన వాయిదాలు అన్ని అయిపోయినాయి, నువ్వు ఇచ్చిన నమ్మకాలు కూడా వీకినాయి.
ఆ,
నువ్వు ఆదివారం అన్నా అది నమ్మకం లేదు.
ఉమ్.
ఆదివారం నాడు తెల్లారి నా పిల్ల సంస్థ అయిందా అని ఉంటావు అని కూడా నాకు తెలుసు. తెల్లారితే హాస్పిటల్ అన్నా అంటావు, లేదంటావు. హాస్పిటల్ లేకపోతే నేను మళ్ళీ ఒక గంట ఫోన్ చేస్తా అంటావు, సాయంత్రం అంటావు, లేకపోతే అది అది కాదు. నేను బేసిక్గా ఎవరికి వారం రోజుల కంటే ఎక్కువ టైం ఇయ్యను. నీకు రెండు నెలలు ఇచ్చినా అయినా కూడా నువ్వు నన్ను జవదాటలే. ఇక నువ్వేం చేసుకుంటావు చేసుకో అన్న తట్టే నువ్వు కూడా ఉన్నావు అని నాకు అర్థమైంది. చలో రైట్, అంతేనా నీ తీరిక?
చెప్తాను కానీ ఇప్పుడు నా ఉన్న పరిస్థితి మరి.
నువ్వు ఏందా నీ పరిస్థితి? ఫోన్ పే స్క్రీన్ షాట్ పెట్టమంటే పెట్టు, నీ లొకేషన్ పెట్టమంటే పెట్టు, ఎవరి పైసలు కొట్టినావు చెప్పమంటే చెప్పు. ఇవన్నీ చేసినాక ఎవరు నిన్ను నమ్మేది చెప్పు? ఉం? ఎవరు నిన్ను నమ్మాలి? నిన్ను నమ్మడానికి ఒక ప్రూఫ్ చూపెట్టు. ఇది దీని వల్ల నన్ను నమ్మొచ్చు అని ఒక ప్రూఫ్ చూపెట్టు.
మీ అన్నే మా వాళ్ళు ఉంటాను.
అయితే నా మా అన్నగారితో సంబంధం లేదు. నువ్వు చేసిన పిచ్చకుంట్లు చేసానికి రెండు నెలలు అవుతుంది నేను మా వంతు మాట్లాడక, తెలుసా? సత్సంబంధాలు దిగిపోయినాయి తెలుసా నీ వల్ల.
ఆ,
ఆ, పోయి ఇప్పుడు మా వాని దగ్గరకు పోయి ముఖం చూపెట్టు నీది, నా ముఖం చూపెడతా. ఇప్పుడు వంతోటి మాట్లాడతారో చూద్దాం. మా వానితోటి మాట్లాడక రెండు నెలలు అవుతుంది, నువ్వే కారణం.
ఆ,
ఎసొంటి పరిచయం చేసినావు అని చెప్పేసి దెంగులు దెంగితే నువ్వు ఇంకోసారి నా ఫోన్ కూడా చేయకని చెప్పేసి నీ లెక్కనే బ్లాక్ చేసి పెట్టుకున్నాడు.
ఉమ్.
ఉమ్. ఏంది కథ? మావాడు ఉన్నాడంటే నువ్వు మావాడిని చూసా మొన్న ఇంట్రెస్టింగ్ మ్యాటర్ తెలిసింది, ఎందుకు కథ? ఉం? బయట బయటోనికి ఎట్లా loan ఇవ్వాలి తెలియనివానికి అని చెప్పేసి అన్నావు, ఎందుకు కథ?
ఆ? ఉమ్.
ఆ?
చెప్పా.
బయటోనికి తెలియనివానికి ఎట్లా loan ఇవ్వాలని అంటే పైసలు తీసుకున్నప్పుడు తెలియదా? చెప్పు, మళ్ళీ మాట్లాడవు.
సరే అన్న.
సరే కాదు, ఇప్పుడు నువ్వు మా అన్న నమ్మినా అన్నావు కదా, మరి మావోని మీద మావోని మాట ఏం చేసినావు మరి నువ్వు? ఇప్పుడు నీ మావోని నమ్మినందుకు అటు మావోనితోటి మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
అరే మీ మీ వాళ్ళ గురించి అడిగితేనే
ఆ?
అడిగిన మీ వాళ్ళ గురించి
ఏంది
ఊళ్ళో ఎవరిని ఒప్పుకోమని వాళ్ళు ఒప్పుకోమన్నారే.
ఊళ్ళో
ఊళ్ళో పటేల్ ఒప్పుకోమంటే నేను ఒప్పుకో అన్నాడు ఆయన.
పటేలు
ఒక పటేల్ ఒప్పుకోమని అన్నా.
ఒత్తుకోమన్నావా?
అన్న ఆయన కట్టకపోతే నువ్వు కడతా పటేలా ఒప్పుకోమంటే నేను ఒప్పుకో అన్నాడు ఆయన ఆయన.
ఆ, మరి పటేలు ఎందుకు కడతావు నువ్వు? నువ్వు ఆ పైసలు తింటావు, పటేలు కడతాడా?
అరే
ఆ?
మీ అన్న loan ఇప్పిస్తే ముచ్చట
ఆ,
అట్లా.
మరి నువ్వు నువ్వు అంత నా మీద నమ్మకం లేకపోతే ఎందుకు తీసుకున్నావు పైసలు?
ఉమ్?
నా మీద పైసలు లేకపోతే నువ్వు పటేల్ మధ్యలో ముందర పెట్టుడేంది? నేను నువ్వు నాకు ఫోన్ చేసినావు, నేను నీకు చేసిన, మధ్యలో మావోడు అన్న ఉంటాడని నీకు తెలుసు.
ఉమ్.
అసొంటప్పుడు నువ్వు పటేల్ ఒప్పుకోవని ఎట్లా అంటావు నువ్వు?
ఉం? నీకు అంత నీ నా మీద నమ్మకం లేకపోతే అరే భయ్ నీకు loan ఇయ్య, నీ పైసలు నాకద్దు, నువ్వు నువ్వు నాకద్దు, ఎవ- నువ్వు అటుండు నేను ఇటుంటే అయిపోతుంది అనేదానికి నా పైసలు ఎందుకు తీసుకున్నావు?
సరే అన్న.
ఎందుకు నాలుగు సార్లు ఆ, ఎప్పుడు చూసినా పెళ్లిలో సావుల కాడికి పోతానా అంటావు, లేకపోతే దవాఖానలో ఉన్నా అంటావు. ఇదేనా నీ పద్ధతి?
సరే, నేను అడిగి కొడుతున్నా అన్న.
ఆ? నువ్వు ఇప్పుడు నాకు ఆ?
కొడతా ఇవాళ. ఇలా కొడుతుండే వాళ్ళని అడిగా. ఇంకా.
నువ్వు నాకు నాకు ఇవాళ ఎక్స్ట్రా పైసలు రాలేదు అనుకో, మంచిగా.
ఉమ్, సరే.
నువ్వు ఏదో సరే ఇవి మాట వరుసకి ఇవన్నీ చెప్పినావంటే మాత్రం నేను ఊరుకోను.